నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కమిటీ చైర్మన్ సుల్తానా యాదగిరి చేతుల మీదుగా రాష్ట్ర కార్యదర్శిగా యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులుగా సంగిశెట్టి క్రిస్టఫర్ ను రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా మంటి రమేష్ ను వలిగొండ మండల అధ్యక్షులుగా గాజుల యాదగిరిని మహిళా కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా పిట్టల విజయలక్ష్మి యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చేర్యాల సుగుణమ్మను ఏకగ్రీవంగా నియమించడం జరిగింది వారికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సుల్తానా యాదగిరి వైస్ చైర్మన్ బత్తుల సోమయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడిన ఉద్యమకారులను జార్ఖండ్ రాష్ట్రంలో అమలు చేసినట్లుగానే గుర్తించినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇచ్చి ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రపుల్ల రామ్రెడ్డి కోసాధికారి చంద్రశేఖర్ ప్రసాద్ లింగయ్య మాధవి గంగధారి సత్తయ్య పబ్బు లక్ష్మయ్య నలబౌల్ వెంకటేశం జోగు యాదయ్య మొగిలిపాక నరసింహ నకిరేకంటి నరసింహ మర్రి మహేష్ కాడికల్లా లింగయ్య తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల వేదిక యాదగిరి బృందం తదితరులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ వలిగొండ రిపోర్టర్ పోలెపాక భిక్షపతి ఇట్లా ఆదాయాన్ని మా బ్రదరు ఆయన అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆఫీసర్ కానీ ప్రొఫెసర్ కానీ వీళ్ళంతా కూడా ఈ ఒలిగండ పోయినటువంటి వాళ్ళే ఈ యొక్క హై స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళే కాబట్టి ఒలిగొండ అన్నటువంటిది ఒక పోరాటాల గడ్డ ఒక ప్రాముఖ్యత గల గడ్డ అన్నటువంటిది మా అభిప్రాయం ముఖ్యంగా మనము రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు ప్రారంభించినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి కేవలం ఒక పది పదిహేను మందికి మాత్రమే ఉన్నాం అంటే రెండు వేల ఇరవై ఒకటి పేదొల్లా రాజము మోరు వరి గిని పేదొల్లా రాజముకై మోరు గినియా పేదొల్లా రాజము మోరు దేసి Oh nee அண்டலா ஒளிவன மண்டலட்சு யாதீங்க

గతంలో సరే టిఆర్ఎస్ ప్రభుత్వము మనకు ఇచ్చిన హామీ నీరు కాచింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మన హక్కులు హామీలు ఇచ్చింది కాబట్టి మనము సార్ సార్లు ప్రసాదాలు అన్నట్టు పోరాడితేనే మనకు ఫలితం ఉంటుందని చెప్పి పోరాడకుండా ఉంటే మనకు ఫలితం ఉండదని చెప్పి అందు గురించి ఇవాళ ఈ కమిటీ లే కమిటీల ద్వారా మనం ముందుకు పోరాటం చేస్తే మనం చేసిన దీక్షలు మనం చేసిన ఆస్థాత్సలకు ఇంకొక విలువ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందు ముందు మంచి కార్యక్రమాలు గ్రామ గ్రామాన్ని నా తరఫున కమిటీలు వేసి ఈ జిల్లాను పదిహేడు మండలాలలో గ్రామ కమిటీలు వేసి మండల కమిటీలు వేసి మీ రాష్ట్రాన్ని గుర్తింపు తెస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా యొక్క చిన్న ప్రశ్న గుర్తుంది

ఎన్నోసార్లు అరెస్ట్ చేసిండు జైలపాల్ చేసిండు మహిళలు తీసుకుపోయి ఒంటరి మహిళలు మా దగ్గర పెట్ట పెంబాడు మండలంలో ఉదయం తెల్లవాసంగా మంది బతు పెట్టడానికి వస్తే ఒక్క మహిళను ఒక్కొక్క కళ్ళను తీసుకుపోయి ఒక్కొక్క కళ్ళను అరెస్ట్ చేసి ఎవరు దొరికితే వాళ్ళను ఒక్క జీ ఒక్క మహిళలు కూడా తీసుకపోయి తెల్లవాసం ఉన్న ఐదు గంటల పెంపాటి మండలంలో

చేసిన ఉద్యమకారులకు హరితోటి ఉద్యమకారులతో తెలంగాణలో వచ్చింది అయినా గత ప్రభుత్వం మనం నడిచిపోయింది దాని కొరకు మనం అందరూ కలిసి కట్టుగా పనిచేసేవాడి తెలంగాణ ఉద్యమకాల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు అన్న పెద్దలు సుల్తాన్ యాదగిరి అన్న అలాగే జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలు వైస్ చైర్మన్ అన్న పాత్ర గారు జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న పెద్దలు ప్రఫుల్ల రామరెడ్డి గారు అన్న జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కోశాధికారి ప్రసాదనగారు ప్రసాదన్న గారు అక్క సీనియర్ నాయకురాలు జాయింట్ యాక్షన్ కమిటీ అక్క మాధవ్ గారు వల్గొండ మండల కేంద్రానికి వచ్చిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు అభినందనలు ఈరోజు నిజంగా ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే వలిబండ మండల కేంద్రంలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పాతికే సోదరు తెలుసు ఇక్కడ ఒక విత్తనం పెట్టిన ఆ విత్తనమే తెలంగాణ కాలం ఫోరం స్థాపించి వ్యవస్థాపక సభ్యులు దాని ఒకరిని ఆ విత్తనం ఇలా పెరిగి పెద్దదై నడుస్తూ ఉన్నది అందులో భాగంగానే మొన్నటి వరకు నెల రోజులు క్రితం వరకు కూడా నేనే కొంత డిస్ట కలిగి పక్కకు వెళ్ళడం జరిగింది సోదరు ఇక నేను అనుకున్నా నా ఉద్దేశంలో జాయింట్ యాక్షన్ కమిటీ అంటే వాస్తవంలో కూడా దానికి ఒక సుదీర్ఘ చరిత్ర ఉండదు ఆయన పట్టేస్తే బాగుంటుందని నేను ఒక ఆలోచన రావడం జరిగింది సోదరుల ఆ ఆలోచనతోటి రాష్ట్ర పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు వరకు మండల కేంద్రానికి ఆహ్వానించడం జరిగింది ఆ ఆహ్వానించడంలో రాష్ట్ర కమిటీ బాధ్యులందరూ కలిసి నన్ను జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా ఓనూరు జిల్లా అధ్యక్షులుగా వారు వారి చేతుల మీద నియామకం చేయడం జరిగింది అదేవిధంగా మా సోదరులు మంటి రమేష్ తమ్ముడు రాస జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది మా అక్క పిట్టల విజయలక్ష్మి అక్క సీనియర్ మా అక్క అక్కను మహిళా కమిటీ రాష్ట్ర పరిధిగా జరిగింది మా ఇంకో అక్క సీనియర్ నాయకురాలు మా అక్క చేరియాల సుబ్రహ్మక అక్కగారిని మహిళా కమిటీ యాదశ గురించి అధ్యక్ష పాలన చేయడం జరిగింది ఇక మా మండల వల్లిగొండ పెద్దసారికి మేము అనుకున్నాం ఈ జాయింట్ యాక్షన్ కమిటీని ఎలా ముందుకు తీసుకుపోవాలి ఎట్లా తీసుకుపోవాలని మాకు ఒక ఆలోచన వచ్చి ఇక్కడ సరైన వ్యక్తి కావాలని ఒక ఆలోచన వచ్చి మా దాదాపు యాదగిరి అన్న మా అన్నను ఇక్కడ మండల కొనసాగితే బాగుంటుంది అనే నిర్ణయానికి వచ్చి అన్న మా దగ్గర మండల అధ్యక్షులు నియమించడం రాష్ట్రం నియామకం చేయడం జరిగింది సదకాల ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు రాష్ట్ర కమిటీ జాయింట్ పెద్దలు రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి అన్న ప్రఫుల్ల రామరెడ్డి అన్న గారిని మాట్లాడాలి